నమస్కారం అండి, welcome back to my channel village to city. ఈ రోజు వీడియోలో ఎంతో హెల్తీగా ఉండే dry fruits లడ్డు చేయడం చూద్దామండి. ముందుగా మా వీడియోస్ని ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే, ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మరిన్ని యూస్ఫుల్ అయిన కుకింగ్ వీడియోస్, గోల్డ్ జ్యువెలరీకి సంబంధించిన వీడియోస్, కిచెన్ టిప్స్, ఇంకా పొదుపుకి సంబంధించిన వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉంటారు. అలాగే ఇలాంటి వీడియోస్ చేయడానికి మాకు మోటివేషన్గా ఉంటుంది. కాబట్టి వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ మర్చిపోకుండా ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రెసిపీ చేయడం చూద్దామా? ఎంతో టేస్టీగా ప్రోటీన్స్తో ఉన్న ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూలను చేసుకోవడం కోసం ముందుగా ఒక కప్పు పల్లీలను తీసుకుని చిన్న మంట మీద నిదానంగా వేపుకోవాలి. చిన్న మంట మీద పల్లీలను వేపుకోవడం వల్ల పైన మాడిపోకుండా లోపల వరకు బాగా వేగుతాయి. ఈ విధంగా వేగిన పల్లీలను పొట్టు తీసుకుని ఒక ప్లాస్టిక్ కవర్ కానీ పేపర్ మీద కానీ వేసుకుని చపాతీ కర్రతో ఈ విధంగా ముక్కలు ముక్కలుగా అయ్యేలాగా తిక్కుకోవాలి. మనం మిక్సీకి ఈ పల్లీలను వేసుకున్నామంటే మొత్తం పొడి పొడిగా అవుతుంది. అలా కాకుండా ఈ విధంగా చేసుకున్నామంటే పల్లీలు కట్ చేసినట్లుగా ముక్కలుగా అవుతాయి. ఇలా ముక్కలు చేసుకున్న పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అర కేజీ ఖర్జూరాలను తీసుకోవాలి. నేను ఇక్కడ ప్యాకింగ్తో వచ్చిన ఖర్జూరాలను వాడుతున్నానండి. వీటిలో విత్తనాలు ఆల్రెడీ తీసేసి ఉంటాయండి. ఇంకా కొంచెం సాఫ్ట్గా కూడా ఈ ఖర్జూరాలు ఉంటాయి. మీరు ఒకవేళ లూజ్గా ఖర్జూరాలు తీసుకున్నారంటే వాటిలో విత్తనాలన్నీ వేరు చేసి ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూకి వాడుకోవాలి. ఈ ఖర్జూరాలను నేను ఆన్లైన్లో సరుకులతో పాటు ఆర్డర్ చేశానండి. ఆన్లైన్లో సరుకులు ఎలా ఆర్డర్ పెట్టానో ఆ వీడియో కూడా ఛానల్లో అప్లోడ్ చేశామండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే ఒకసారి విజిట్ చేసి చూడండి. ఇప్పుడు ఈ ఖర్జూరాలను రెండు మూడు భాగాలుగా మిక్సీ జార్లో వేసుకుని కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ ఖర్జూరం మిశ్రమం అంతా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ఏడెనిమిది డ్రై అంజీర్లను చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని తీసుకోవాలి. ఇవైతే పూర్తిగా ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న కడాయి కానీ ఏదైనా పాత్ర కానీ స్టవ్ మీద పెట్టుకుని నాలుగైదు స్పూన్ల నెయ్యి వేసుకుని మంట లో ఫ్లేమ్లో ఉంచుకుని నెయ్యి వేడి అయిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న అరకప్పు జీడిపప్పు ముక్కలను వేసుకోవాలి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న బాదాం ముక్కలను కూడా అరకప్పు వేసుకోవాలి. అలాగే అరకప్పు గుమ్మడి విత్తనాలను, అరకప్పు సన్ఫ్లవర్ సీడ్స్, పావు కప్పు చిన్నగా తరిగిన పిస్తా పప్పులను వేసి వీటన్నిటిని చిన్న మంట మీద ఒక రెండు నిమిషాలు బాగా వేపుకోవాలి. ఇంకా వీటిలోకి ఎండు ద్రాక్ష, ఎండు కొబ్బరి ముక్కలను, ఇంకా ఏవైనా డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఉన్నవి వేసుకోవచ్చండి. అలాగే వీటి క్వాంటిటీ తినే ఇష్టాన్ని బట్టి ఎక్కువ తక్కువ కానీ వేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ ముక్కలన్నీ కొంచెం గోల్డ్ కలర్లోకి వేగిన తర్వాత ముందే చిన్నగా తరిగి పెట్టుకున్న అంజీర్ ముక్కలను వేసుకుని ఒక్క నిమిషం వేయించుకోవాలి. తర్వాత మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్న ఖర్జూరం మిశ్రమాన్ని వేసి చివరిగా వేపుకొని పొట్టు తీసి పెట్టుకున్న పల్లి ముక్కలను వేసుకుని ఈ మిశ్రమం అంతా బాగా కలిసే విధంగా ఒక్క నిమిషం వేపుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ మిశ్రమం అంతా బాగా కలిసిన తర్వాత స్టవ్ మీద నుంచి దించి చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెం తీసుకుని ఈ విధంగా లడ్డూలుగా చుట్టుకోవాలి. ఒక్కొక్క లడ్డూలుగా ఈ మిశ్రమం మొత్తం చుట్టుకున్న తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్లేట్లో వేయించి పెట్టుకున్న ఒక స్పూన్ గసగసాలు ఈ విధంగా వేసుకుని చుట్టి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ లడ్డూలను ఒక్కొక్కటిగా ఈ గసగసాలలో ఈ విధంగా అద్ది చేతితో ఈ విధంగా ఫ్రెష్ చేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి. చూడడానికి డెకరేటివ్గా కనిపించడానికి ఈ విధంగా చేసుకోవచ్చు. గసగసాలు అవైలబుల్గా లేకపోతే ఎండు కొబ్బరి తురుముతో అయినా ఈ విధంగా చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డూలన్నీ ఈ విధంగా చుట్టుకున్న తర్వాత మూత టైట్గా ఉన్న డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఇవి నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. అంతేనండి, ఎంతో హెల్దీగా ఎన్నో ప్రోటీన్స్ కలిగిన ఈ dry fruits recipe మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోను మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching this video.